హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను తెలుసు కదా, మన సబ్స్క్రైబర్స్ అందరికీ అయితే నేను తెలుసు, అంటే పాత సబ్స్క్రైబర్స్ అందరికీ, పెద్దమ్మ కూతురికి. ఇప్పుడు కొత్తగా వస్తున్న సబ్స్క్రైబర్స్ అయితే తెలియకపోవచ్చు. అందరూ బాగున్నారు కదా? అంటే ఈ మధ్య నాలుగైదు రోజుల నుంచి పెద్దమ్మ వీడియోస్ ఏం పెట్టింది, ఏం చెప్తుంది, ఏం చెప్పాలనుకుంది, మా అన్నయ్య మా నాన్నగారి గురించి చెప్పింది. చాలామంది అనుకున్న చాలామంది అనుకున్నారండి, పెద్దమ్మ అబ్బాయి ఎంత బాగా యాక్టింగ్ చేస్తుంది, ఎంత బాగా ఆడుతుంది అని చెప్పేసి. కొంతమంది అందులో ఉన్న వాళ్ళు పెద్దమ్మని బాధ పెట్టిన వాళ్ళైతే, కొంతమంది మన సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరి ఫీలింగ్స్ వాళ్ళు చెప్పారు, తప్పులేదు. మన సబ్స్క్రైబర్స్ అయితే ఎవరు అలా చెప్పలేదండి. పెద్దమ్మకి చాలా బాధ బాగా ఓదార్చారు. అంతవరకు అంతవరకు పెద్దమ్మ మీద అంత జాలి చూపించి అంత శ్రద్ధ చూపించినందుకు నిజంగా మీకు అందరికి కూడా చాలా thanks అండి. నిజంగా నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇది పెద్దమ్మ పెద్దమ్మ ఈ విషయంలో కుంగిపోయింది. అంటే బాధ మన మనసులో నుంచి బాధ పొంగి కుంగిపోయిందండి మనిషి. అది ఎలా చెప్పాలంటే ఫీలింగ్స్ చెప్పలేం, మాటల్లో చెప్పలేమన్నమాట. అది ఆ బాధలో ఉండి అనుభవించిన వాళ్ళకైతే చాలా క్లియర్గా అర్థమవుతుంది. అదేంటంటే పెద్దమ్మ నాకు నాతో చెప్పలేక, నాతో చెప్పుకోలేక, మీకు సింపుల్గా చెప్పాలంటే మా అన్నయ్య మా నాన్నగారు, మా నాన్నగారు నేను, మా అన్నయ్య మా అమ్మ అండి. పెద్దమ్మ మీతో చాలా హ్యాపీగా కల్మషం లేకుండా మాట్లాడే మనిషి, మీకు అందరికీ తెలుసు పెద్దమ్మ గురించి. మీరు ఏ వీడియో పెద్దదైనా చిన్నదైనా కానీ ఈ ఒక్క వీడియో క్లియర్గా చూడండి, పెద్దమ్మ గురించి అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే తను ఏం చెప్తుందో మీకు అర్థం కాలేదు. నేను వచ్చిన తర్వాత వీడియోస్ నేను కూడా చూశాను, పెద్దమ్మ ఏం చెప్పాలనుకుందో క్లారిటీగా మీకు చెప్పలేదు, అందుకు మీకు తెలియట్లేదు. ఏంటంటే నేను మా అమ్మ మా నాన్నగారు మా అన్నయ్య ఉండేవాళ్ళం అండి. మా అన్నయ్య నేను అయితే మా అన్నయ్యని మా అమ్మమ్మ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెరిగి పెరిగాడు మా అన్నయ్య. అక్కడ ఏంటంటే పాము కరిచి మా అన్నయ్య చనిపోయాడు. సడన్గా ఒక్క ఒక్క రోజులో చనిపోయాడు. మేము వెళ్ళేసి మా అమ్మ నేను మా నాన్నగారు వెళ్ళేసరికి మా అన్నయ్యని తీసుకుని వెళ్ళిపోయారు. మా అన్నయ్య మొహం కానీ అసలు ఏమీ మా అమ్మ నాన్నగారు చూడలేదు. మా అన్నయ్య సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు జరిగిన విషయం. అన్నయ్య చనిపోయాడు. అన్నయ్య చనిపోయిన తర్వాత బాగా కుంగిపోయాం అందరం ముగ్గురం కూడా. ఆ తర్వాత సడన్గా నాన్నగారు కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు అనమాట. అంటే మనుషులు ఒంట్లో బాగోకుండా చనిపోవడం వేరు, మన కళ్ళ ముందే నడుస్తూ ఫట్ మని చనిపోవడం వేరు. అది మాట్లాడుతూ చనిపోతే పిండేస్తుంది, గుండె పిండేస్తుందండి, నరకంలాగా ఉంటుంది. అలాగా నాన్నగారు అలాగే చనిపోయారు. అన్నయ్య కూడా, అన్నయ్య అయితే అసలు కనిపించాల. నాన్న అయితే నా చేతుల మీద చనిపోయాడు, నేను నా ఒళ్ళో చనిపోయాడు అన్నమాట నాన్నగారు. అమ్మ నా పక్కనే ఉంది, నాన్న నాతో మాట్లాడాడు, నాతో ఒకే ఒక్క నిమిషం అలా వచ్చి అలా బయట నుంచి వచ్చి వెంటనే నా ఒళ్ళోనే అలా ఉండిపోయి చనిపోయాడు అనమాట. అంటే ఆయన చూసాము, ఆయనతో మాట్లాడాము, అది హ్యాపీ. చనిపోయాడు, హార్ట్ అటాక్ వచ్చింది, ఒకేసారి వచ్చింది, వెంటనే చనిపోయాడు ఆయన. అది బాధ. కాకపోతే ఏంటంటే నాన్నగారును అమ్మ పెద్ద పెద్ద ఆస్తులేమి లేవండి, పెద్ద పెద్ద కోటీశ్వరులమే కాదు, ఆస్తులు లేవు. అమ్మ నాన్నగారు కష్టపడి ఒకే ఒక్కటి సంపాదించుకున్నారు. లైఫ్లో ఎవరైనా ఒకటి పొలం కానీ స్థలం కానీ సంపాదించుకోవాలనుకుంటారు కదా, అది నాన్న అమ్మ కలిసి చేసిన పని ఏంటంటే కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని సంపాదించుకున్నారు. అది ఏంటంటే నేను నాన్నగారు చనిపోయిన తర్వాత పలకరింపులకి వాటికి వస్తూ ఉంటారు కదా చాలామంది. అలా వస్తున్న వాటిల్లో మనకు కావలసిన వ్యక్తే నాకు అన్నయ్య అవుతాడు, దూరంగా బంధువుగానే అన్నయ్య అవుతాడు. ఆయన ఏం చేశాడంటే అతనికి కావలసింది అది, దాని మీద కన్నేసినట్టున్నాడు, మనకు తెలీదు. అది ఏంటంటే అమ్మ అమ్మ చేత అంటే తనకి ఏదో అవసరం ఉంది, ఏమంటారు సాక్షి సంతకం, సాక్షి సంతకం అలా అన్నట్టుగా వేలిముద్ర వేయించుకున్నాడు. అమ్మ వేసేసింది. అంటే సొంత చెల్లి కొడుకు సొంత అక్క కొడుకులు అని అన్నప్పుడు అలా అలా మనం చేయలేం కదండి, వేసేసింది. అది జరిగి కూడా చాలా రోజులయ్యింది. అమ్మకి ఈ మధ్య తెలిసింది, అమ్మ నాకు తెలీదు. నాకు నిజంగా నేను చెప్తున్నానండి, అమ్మ మన బాగా తెలిసిన ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాతనే, నాకు వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాతనే నా నేను విన్నాను, నేను చూశానండి. చూసి చాలా బాధపడ్డాను. బాధపడింది అదేదో పోయిద్దని కాదు, అది ఇంతవరకు నేను అసలు నేనున్నాను కదా, నేను అసలు సైనే చేయలేదు కదా, నేను అసలు ఏం చేయలేదు కదా, అది ఎక్కడికి పోదు. కానీ అమ్మకి తెలీదు, అమ్మ భయపడిపోతుంది. నేను చెప్తానండి క్లియర్గా మీకు వినండి. ఏంటంటే అలా అలా వచ్చి తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అమ్మకు తెలిసిన తర్వాత అమ్మ కుంగిపోయింది. కుంగిపోయి అంటే సంపాదించుకున్నారు కదా, సంపాదించుకుంది, కుంగిపోయింది. కుంగిపోయిన తర్వాత ఏం జరిగిందంటే ఇంకా బాధను తట్టుకోలేక ఏ ఈ చాలామంది అనొచ్చు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు కదండి అని, అవి ఇప్పుడు కాదండి, పాత వీడియోసే చేసి అప్లోడ్ చేయకుండా వదిలేసిన వీడియోసే అప్పుడప్పుడు అప్పుడప్పుడు నేను అప్లోడ్ చేశాను. కానీ నేను టిప్సే ఎక్కువ అప్లోడ్ చేశాను. ఆ పెద్దమ్మ వీడియోస్ చాలా తక్కువ ఉంటాయి, ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు. మూడు నెలల నుంచి పెద్దమ్మ సరిగ్గా అసలు వీడియోస్ పెట్టట్లే. ఎంత చలాకీగా మీతో మాట్లాడేదో మీకు గుర్తుంది కదా, చలాకీగా కాదండి, చాలా స్పీడ్గా. ఇప్పుడు ఎవరైనా కామెంట్ పెట్టారనుకోండి, ఒంట్లో బాగాలేదు, లేదా మొలల సమస్య ఉంది, లేదంటే కాళ్ళ నొప్పుల సమస్య ఉందని, ముందు నా నా చేత కామెంట్ చదివించుకొని ముందు వాళ్ళ బాధ తీర్చేయాలి. వాళ్ళు బాధపడుతున్నారు లేదో ముందు ఏమో పడిద్ది బాధ, అంటే వాళ్ళకి ఎలా ఉందో, వాళ్ళకి ఏమైందో, అమ్మో ఆ కాళ్ళ నొప్పులు తగ్గేయో లేదు, ఆ మొలలు తగ్గేయో లేదు, ఏంటో చూద్దాం అనేసి ముందు ఏమో హైరాణ పడిపోద్ది. ఆ వీడియో అప్లోడ్ చేసేసి పెట్టేసేయాలి. అంటే వాళ్ళు దేనికి అడిగారో, మోకాళ్ళ నొప్పులు అడిగారు అనుకోండి, వీడియో అప్లోడ్ చేయాలి, పెట్టాలి. పెట్టిన దాకా మనశ్శాంతి ఉండదు. వాళ్ళు తగ్గింది వాళ్ళకి తగ్గింది లేదని మళ్ళీ వాళ్ళు కామెంట్ పెట్టిన దాకా చూస్తూ ఉంటుంది. అలా చూసి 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 అలా సబ్స్క్రైబర్స్ కామెంట్స్ పెట్టినవి కూడా ఆ విధంగా మనకి అంటే ఏమ అంటే ఏమో కల్మషం లేకుండా అలా మాట్లాడడం వలన జనాల్లో చాలా మంది మన సబ్స్క్రైబర్స్ ఎంతో మంది పెద్దమ్మని మెచ్చుకున్నారు. పెద్దమ్మ వీడియోస్ చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఈ ఇలాంటివి మాకు పెట్టడం అసలు నచ్చదు. అంటే ఇలాగా వీడియోస్ చేయడము, ఇంట్లో జరిగిన విషయం చెప్పడం కానీ, ఎప్పుడు మేము వీడియోస్ అనేది పెట్టలే ఇంతవరకు. ఎప్పుడు మనకి సంబంధించిన ఆయుర్వేదికి సంబంధించినవి టిప్స్, ఆయుర్వేదికి సంబంధించినవి అవి ఇవి కలిపి పెట్టేసేవాళ్ళం కానీ ఇలాంటివి పెట్టలే. పెద్దమ్మ ఆమెకి అలా జరిగింది ఆ విషయంలో మా అన్నయ్యకి మా నాన్నగారికి, అలాగే ఆమెకి ఉన్న కొద్దిగా ఆస్తి అలా జరిగిందనేసి ఆమె కొద్దిగా బాధపడి ఫీల్ అయ్యి అక్కడికి వెళ్ళింది. ఎవరి దగ్గరికి? తనకు బాగా చిన్ననాటి స్నేహితురాలు అనమాట ఆవిడ. బాగా స్నేహం, ఒకే ఒక అమ్మ, ఒకే ఒక్క ఆంటీ ఉన్నారు. ఆవిడ దగ్గరికి వెళ్ళింది. ఆవిడకి ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు అబ్బాయిలు అనమాట. పెద్ద ఫ్యామిలీ వాళ్ళది కూడా, చాలా మంచివారు ఆంటీ కూడా. అక్కడికి వెళ్ళింది. నాకు ఆ రోజు తెలియలా, నేను వెతుక్కున్నాను, వెతుక్కుని వెతుక్కుని చాలాసేపు వెతుక్కున్నాను. తర్వాత నాకు ఆ ఆంటీ గుర్తుంది, ఆ ఆంటీ అయితే గుర్తుంది కానీ అంత అంటే వెంటనే నాకు వెలగలేదనమాట. అంటే ఎక్కడికి వెళ్ళిందా, ఎక్కడికి వెళ్ళింది ఏంటి అనేసి నాకు కొంచెం టెన్షన్ టెన్షన్గా భయం భయంగా వచ్చింది. ఇంట్లో లేకపోతే భయం వస్తుంది కదండి వెంటనే ఎవరికైనా కానీ. బాగా భయం టెన్షన్ వచ్చి నేను తర్వాత కాసేపు అలా ఉండి కొంచెంసేపు ఆగిన తర్వాత ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది అప్పుడు ఆంటీ గుర్తొచ్చింది. ఫోన్ చేశాను ఆంటీకి. ఆంటీకి ఫోన్ చేస్తే వచ్చిందమ్మా, ఏం పర్లేదు మా అమ్మలుగానే ఉంది అన్నారు. ఆంటీ నాకు చెప్పలా. ఆ వీడియోస్ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ చిన్న అమ్మాయికి కూడా యూట్యూబ్ ఉందన్నమాట. ఆ అమ్మాయికి కూడా ఛానల్ ఉంది, వాళ్ళ చిన్న పాపకి, అంటే షార్ట్స్ అవి చేస్తూ ఉంటుంది ఆ పాప. ఆ పాపని ఆ అమ్మ ఏం చేసిందంటే ఈ యూట్యూబ్ ద్వారా అంటే మన ఛానల్ ద్వారా డైరెక్ట్గా చెప్పడానికి ఎలా చెప్పాలో అర్థం కాక ఛానల్ ద్వారా ఆ పిల్ల పేరు, ఆ పాప పేరు భవానీ అనమాట, లాస్ట్ అమ్మాయి పేరు. ఆ పాప చేత వీడియోస్ అప్లోడ్ చేయించింది. ఎవరికి? మీకు అందరికీ తెలియాలి, ఎందుకంటే ఆవిడ ఆవిడకి జరిగిన అన్యాయం వేరే వాళ్ళకి జరగకూడదని. ఈ వీడియోస్ పెట్టడం వలన మనకేదో వ్యూస్ వచ్చేస్తాయని కాదండి, ఆవిడికి జరిగిన అన్యాయం, చదువు లేదు నాకు, చదువు లేకపోవడం వలన, కొడుకు లేకపోవడం వలన, భర్త లేకపోవడం వలన, నా కూతురు లేని టైం చూసి నన్ను ఇలా మోసం చేసేశారు. అదే నా నేను చెప్పాను అనుకో, నలుగురు చెప్పాను అనుకో, నా సబ్స్క్రైబర్స్ మనకు ఆల్మోస్ట్ టెన్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. ఇంతమందిలో కొంతమందికైనా సహాయపడుతుందేమో నా వీడియోస్ అన్న ఉద్దేశంతో ఆవిడ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసింది. ఎప్పుడు ఒక ఐదు వీడియోస్ అప్లోడ్ చేసినట్టుంది. అప్పుడు నేను నేను కూడా చూశాను ఆ వీడియోస్. మీ ఎలా చెప్పాలి ఏం చెప్పాలి అన్నది క్లారిటీగా చెప్పాలి, ఎందుకంటే ఆవిడకున్న బాధకి ఆవిడకి ఎలా చెప్పాలి ఎక్స్ప్లెయిన్ చేయాలో మీకు అర్థం కాలేదు. జరిగిన విషయం ఇది, అన్నయ్య గురించి చెప్పింది, నాన్న గురించి చెప్పింది, ఆవిడకున్న స్థలం గురించి చెప్పింది, ఇలా వేరే వాళ్ళకి జరగకూడదు అని చెప్పింది. అదేంటంటే కొంతమంది సబ్స్క్రైబర్స్కి ఏంటంటే అర్థం కాక, పెద్దమ్మ నువ్వేం చెప్తున్నావు నీకైతే చాలా బాధగా ఉంది, బాధ ఉన్నదని చూసారా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా అర్థమైపోయింది. పెద్ద మనసులో చాలా బాధ ఉంది, కుంగిపోతుంది, ఏంటో పెద్దమ్మ ఏంటో పెద్దమ్మ అక్క దగ్గరికి వెళ్ళు అని కూడా చాలా మంది కామెంట్స్ పెట్టారు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్దమ్మ అయితే ఇప్పుడు వచ్చేసింది, మన ఇంటికి అయితే వచ్చేసింది, నా దగ్గరే ఉంది, నేను మీకు చూపిస్తాను. కానీ పెద్దమ్మ మనసులో ఎంత బాధ ఉందో మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా కొంతమంది అర్థం చేసుకున్నారండి. వాళ్ళందరికీ నిజంగా నిజంగా చాలా thanks అండి, అర్థం చేసుకున్న వాళ్ళందరికీ కూడా. అంటే వాళ్ళు కూడా పడి ఉండొచ్చు ఆ బాధ, అందుకే ఆవిడ బాధ ఆవిడ పడిన బాధ ఆవిడ కళ్ళల్లో కనిపించిందని చెప్పి చాలా మంది కామెంట్స్ కూడా పెట్టారండి. కొంతమంది అయితే పెద్దమ్మ మీ అంత అమాయకంగా ఉంటే ఈ రోజుల్లో బతకను కూడా బతకలేమన్నారు. అమాయకంగా కాదండి, ఆవిడ ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తుంది, కల్మషం లేకుండా మాట్లాడేస్తుంది, చెప్పిద్ది అంతే. మంచే చెప్పుద్ది కానీ చెడు చెప్పొద్దు, ఆవిడకి రాదు ఫస్ట్, అందుకనే అలా జరిగింది. కానీ ఏం పర్వాలేదండి, అది అది ఆమెకు తెలీదు, నేనేం వేలిముద్ర వేయలేదు, నేనేం సైన్ చేయలేదు, ఏమీ లేదు, అదేం జరిగిపోదు. అంటే ఆవిడ దాచుకున్న ఒకటి పోయింది అన్న ఉద్దేశంతో కుంగిపోయింది. ఇప్పుడు వచ్చింది, వచ్చిన తర్వాత నేను కామ్గా ఉన్నాను, నేనేం మాట్లాడలేదు. మొన్న ఫోన్లో కూడా నేను రికార్డు, అసలు భవానీ అన్న అమ్మాయిని చెప్పాను కదా, మా ఆంటీ వాళ్ళ చిన్న కూతురు, ఆ అమ్మాయి ఫోను రికార్డు ఆన్ చేసింది అన్న విషయం కూడా నాకు తెలియదు. నేను మాట్లాడినప్పుడు నేను మాట్లాడింది కూడా నా రికార్డ్ అవుతుందని నాకు తెలియదు ఫస్ట్. నేను ఎందుకు మా అమ్మతో ఎప్పుడైనా కానీ కొంచెం గట్టిగా మాట్లాడాను అనుకోండి, తను ఏడవదు, లేకపోతే మళ్ళీ ఏడ్చిద్ది, ఎక్కడ ఏడ్చిద్ది అని చెప్పి ఆ రోజు ఫోన్లో కూడా అమ్మా నువ్వు మాట్లాడకు, నువ్వు ఏడవకు, నువ్వేం చేయకు, నువ్వు కామ్గా ఉండు, ఆంటీకి చెప్పు నేను వచ్చేస్తాను, లేకపోతే నువ్వు రా అని చెప్పి నేను అందుకే అలా అలా గట్టిగా చెప్పాను అనుకోండి, ఏడవదు, ఇంకా ఇంకా ఆపేస్తుంది. ఏడ్చింది అనుకోండి, వయసు పెద్దది కదా, అరవై ఐదు సంవత్సరాలు పైబడిపోయింది కదా, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, భయం భయంగా ఉంటుంది కదా నాకు. అందుకని చెప్పి నేనేం చేశానంటే అలా గట్టిగా బెదిరించినట్టుగా, అమ్మా నువ్వు ఏడవకు, అమ్మా నువ్వు అలా చేయకు, ఏం పర్వాలేదు తర్వాత చూసుకుందాం అలా చెప్పేసాను అనుకో, ఆమెకు ధైర్యంగా ఉంటుంది. ధైర్యంగా ఉండి ఇంకేం చేస్తుంది అంటే ఇంక మళ్ళీ ఏడవదు, ఆపేస్తుంది. ఏడవకూడదు. ఎప్పుడు ఏడ్చిన వీడియోస్ కానీ మన ఇంట్లో జరిగిన వీడియోస్ కానీ ఇలాంటివి నేను ఎప్పుడు అప్లోడ్ చేయలేదు. మీరు కావాలంటే ఛానల్ మొత్తం చూడండి, చాలా వీడియోస్ చేసాం కానీ ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు అమ్మ చేసింది కాబట్టి మీకు ఎవరికి తెలియట్లేదు, ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, మీకు తెలియాలి, అందుకని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అంతేగాని అందులో నటన లేదు, అందులో ఏంటి యాక్టింగు లేదు. అసలు ఫస్ట్ తనకు అవన్నీ వస్తే తను ఎప్పుడో సావిత్రి కన్నా ఇంకా పెద్ద హీరోయిన్ అయిపోయేదండి. అవన్నీ తనకి రావు, తనగా తనంత తనకంత లేదు, కల్మషం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా మనసులో చెప్పేయడమే అంతే. ఆమెకి జరిగింది మీకెవ్వరికి జరగకూడదు, అందరికీ వాళ్ళు సంపాదించుకున్నది ఎంత రూపాయి ఒక రూపాయి అయినా కానీ వాళ్ళ దగ్గర ఉండాలి, ఎవరికి మోసం చేయకూడదు, అన్యాయం చేయకూడదు అన్న ఉద్దేశంతో ఆ చిన్న మాట చెప్పడానికి తనకి మనసులో ఉన్న బాధకి అది ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో రాక, ఆమె చెప్పేది మీకు అర్థం కాక, మీకే కాదులేండి నాకే ఫస్ట్ అర్థం కాలేదు. మా అమ్మ ఏం చెప్పిందో వీడియోలో నాకే అర్థం కాలేదు. అంటే కొద్ది కొద్దిగా అర్థం అవుతుంది కానీ, అంటే నా దగ్గర ఉంది కాబట్టి నాకు అర్థం అవుతుంది, మీకైతే అసలు అర్థం కాదు, నాకు తెలుసు ఆ విషయం. కాబట్టి ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి. పెద్దమ్మ వీడియోస్ మీకు ఎప్పట్లాగానే మంచి మంచిగా వస్తాయి, మంచి మంచి వీడియోస్ వచ్చేస్తుంది. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి. హెయిర్కి సంబంధించి వీడియోస్ అయితే మాత్రం పక్కా మంచి మంచి రిజల్ట్స్ వస్తాయి, మీకు డౌటే లేదు. మీకు నచ్చిన వీడియోసే వస్తాయి పెద్దమ్మ దగ్గర నుంచి. ఓకే అండి, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా పెద్దమ్మ బాగుండాలి అని చెప్పి అన్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. నిజంగా ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేద్దామన్న ఉద్దేశంతో వచ్చాను. చాలా మంది అడుగుతున్నారు, ఇప్పుడు ఈ కామెంట్స్ చేస్తున్నారు. పెద్దమ్మ ప్రస్తుతానికైతే వచ్చిందండి, వచ్చింది, భోంచేసింది, పడుకుంది, అంటే కొంచెం రిలాక్స్ అయ్యింది అంతే. నేను చెప్పేస్తాను, నేను అసలు ఆ దగ్గర ఉండి నాకు చెప్పి ఉంటే అసలు ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేసేస్తే అర్థమైపోయేది. పోయి నిజంగా నా అది పోయింది, నా ఆస్తి పోయింది అనుకోని భయపడుతుంది అంతే. ఏం పోదు, ఎక్కడికి పోదు, నేను సంతకమే చేయలేదు, ఎక్కడికి పోయిద్దండి. ఇప్పుడు అంతా బా అంతా బాగానే ఉంది, నేను చెప్తానండి. ఇంకా మనకు మంచి మంచి వీడియోస్ వస్తే మీరేం టెన్షన్ పడకండి. చాలా thanks అండి అందరికీ కూడా.